అలాగే బాబు, అప్పటి వరకు కుసుమ మీకు రెస్టారెంట్ అంతా చూపిస్తుంది. ఈ రెస్టారెంట్లో మేజర్ పార్ట్నర్షిప్ మీదే అని కుసుమకు కిషోర్ను ఎంగేజ్ చేయమని సైగ చేసి తన మేనేజర్తో కలిసి బయటికి వెళ్లాడు చక్రవర్తి. హాయ్ బాస్, రండి అంటూ కుసుమ ఫీలవడంతో నవ్వుతూ ఆమె వెంట వెళ్లాడు కిషోర్. పైన టెర్రస్కి వెళ్లడానికి లిఫ్ట్లోకి కిషోర్తో కలిసి ఎంటరైన కుసుమ ఇందాకటి సంఘటన గుర్తొచ్చి కొద్దిగా ఇబ్బంది ఫీలైంది. అది సార్, మీరు నిజంగా ఇందాకటి ఇష్యూ గురించి ఫీలవడం లేదుగా అని తన పెద్ద కళ్లను గుండ్రంగా తిప్పుతూ అడుగుతున్న కుసుమ క్యూట్నెస్కు కిషోర్ బాడీ స్టిప్ అయింది. కాలేజ్లో ఎందరో బ్యూటీస్ని చూశాడు కానీ కుసుమ అందం డిఫరెంట్గా ఉంది. అది కేవలం ఆమె ఫిజిక్ వల్ల వచ్చిన అట్రాక్షన్ కాదు, ఆమె కళ్లల్లోని కాన్ఫిడెన్స్, పెదవుల మీద చెదరని అందమైన నవ్వు వల్ల వచ్చింది అనుకుంటూ ఆమె లిప్స్ వైపు చూస్తున్న కిషోర్ చెయ్యి సడన్గా అతని బుగ్గ మీదకు వెళ్ళింది. అతని కదలికలు చూసి పెద్దగా నవ్వుతూ, అయ్యో, ఇందాక మీరెవరో తెలియక అపార్థం చేసుకున్నాను, ఇప్పుడు మీరెవరో తెలిసాక అంటున్న కుసుమను చూసి, తెలుసు, ఇందాక నా గెటప్ చూసి అలా, ఇప్పుడు నేనెవరో తెలిసాక నేను ఏం చేసినా ఓకే, అంతేగా, అంతా మనీ మహిమేగా అన్నాడు నిరాశగా. మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అందరూ కేవలం డబ్బు చూసి అన్నీ భరించరు. నేను మీరు ఎవరో తెలియక అనడంలో నా ఉద్దేశం అది కాదు. మీకు పెట్టిన పరీక్ష గురించి నాకు తెలుసు. ఇందాక మీరు మీ ఫ్రెండ్స్ మీద చూపిన కన్సర్న్ నాకు నచ్చింది. అందుకే మీరంటే ఒక మంచి ఒపీనియన్ ఏర్పడింది. అంతేకాని మీ డబ్బు గురించి కాదు అంది కుసుమ అతని కళ్లల్లోకి నిర్భయంగా చూస్తూ. సారీ, నా మాటలు మిమ్మల్ని హర్ట్ చేసుంటే. గత కొద్ది రోజులుగా నేను ఫేస్ చేసిన సంఘటనల వల్ల అలా ఫీల్ అయ్యా. హోప్ you understand అన్నాడు కిషోర్ ఆమె అభిప్రాయానికి ఆనందిస్తూ. కుసుమ కంపెనీ ఎంజాయ్ చేస్తూ కిషోర్ రెస్టారెంట్ అంతా తిరిగొచ్చేలోపు ఫ్రెష్గా ప్యాక్ చేయించాడు చక్రవర్తి. అయ్యో, ఇంత ఫుడ్ ఎందుకండి, నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా అన్నాడు కిషోర్ తన ముందు భారీగా పేర్చిన పెద్ద క్యారేజ్ వంక్స్ చూస్తూ. పర్వాలేదు బాబు, మీ ఫ్రెండ్స్ కోసం అన్నారు కదా, పర్వాలేదు, రండి బాబు, నేను మిమ్మల్ని హాస్టల్ దగ్గర దింపుతాను, క్యారేజెస్ తనే స్వయంగా మోసుకునొస్తూ అన్నాడు చక్రవర్తి. మీకెందుకండి శ్రమ, పైగా ఇప్పుడే నేనెవరనేది బయట చెప్పదలుచుకోలేదు. సో మీరు నాతో వస్తే నేను చాలా మందికి రీజన్ చెప్పాలి, నేనే వెళ్తాను, నేను టాక్సీ తీసుకుంటాను అన్నాడు ఇబ్బందిగా. మీరలా ఎలా వెళ్తారు అన్న చక్రవర్తి తడబడి మాట్లాడుతూ ఉంటే, సార్ నేను కిషోర్ సార్ను తీసుకెళ్తాను, అప్పుడు ఏ ఇబ్బంది ఉండదుగా అంది కుసుమ. గుడ్ కుసుమ, జాగ్రత్తగా బాబుని దింపేయ్ అని క్యారేజెస్ కుసుమ కారులో పెట్టించి కిషోర్కు ఎంతో జాగ్రత్తగా సెండ్ ఆఫ్ ఇచ్చాడు చక్రవర్తి. కార్ ప్యాసింజర్ సీట్లో కంఫర్టబుల్గా కూర్చున్న కిషోర్ను, సార్ మిమ్మల్ని ఎక్కడ దింపాలి అని అడిగిన కుసుమతో, ఒక్క సెకండ్ ఆగండి అని కిషోర్ రవికి కాల్ చేశాడు.
హలో కిషోర్, చెప్పరా అని రవి అనగానే, రే మీరిప్పుడెక్కడున్నారు? నేను మన రూమ్ దగ్గరకు ఇంకో 10 మినిట్స్లో వస్తాను అని బ్యాక్ సీట్లో ఉన్న క్యారేజెస్ వంక చూసి తృప్తిగా ఫీల్ అవుతూ అడిగాడు కిషోర్. మేమింకా హాస్పిటల్లోనే ఉన్నాన్రా, ఇక్కడ ఇంకా టైం పట్టేలా ఉంది. నువ్వు డైరెక్ట్గా ఇక్కడికే రా, అందరం కలిసి రూమ్కి వెళ్దాం అన్నాడు నీరసంగా రవి. నేను రాన్రా, వచ్చి ఆ దీపిక ఓవర్ యాక్షన్ నేను చూడలేను అని అనగానే, రే ఆలోచించు, ఒక్కసారి వచ్చి కనిపించు, అట్లీస్ట్ రేఖ కోసం అని రవి అనడంతో కాదనలేకపోయాడు కిషోర్. కుసుమగారు అని కిషోర్ పిలవగానే, అయ్యో సార్, మీరు నన్ను గారు అనడం ఏంటి, కుసుమ అనండి చాలు అని సిగ్గుపడుతూ చెప్పింది కుసుమ. మీరు నన్ను బాస్, బాబు, సార్ అన్నప్పుడు లేంది నేను గారు అనకూడదా? మీరు నన్ను కిషోర్ అంటే నేను కూడా మిమ్మల్ని కుసుమ అనే పిలుస్తాను అని నవ్వాడు కిషోర్. తన మాటలకి మౌనంగా కూర్చున్న కుసుమను ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, మా ఫ్రెండ్స్ హాస్పిటల్లో ఉన్నారు, అక్కడికి వెళ్తాను అని అతను హాస్పిటల్ అడ్రస్ చెప్పాడు. 5 మినిట్స్లో కిషోర్ను హాస్పిటల్ ముందు దింపిన కుసుమ చొరవగా కిషోర్ ఫోన్లో తన కాంటాక్ట్ సేవ్ చేసి, మీకెప్పుడు ఏ అవసరం వచ్చినా కాల్ చేయండి అని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్తున్న కార్ వంక చూసి తన చేతిలో ఉన్న క్యారేజెస్ను భద్రంగా పట్టుకుని రవి చెప్పిన రూమ్ దగ్గరికి వెళ్ళాడు కిషోర్. డోర్ ఓపెన్ చేసి లోపలికి ఎంటర్ అయిన అతను ఎదురుగా బెడ్ మీద నీరసంగా పడుకున్న దీపికను చూసి, హాయ్ దీపిక, ఎలా ఉంది ఇప్పుడు అని జాలిగా అడిగాడు. కిషోర్ వంక హేళనగా చూసి మొహం తిప్పుకుంది కానీ అతనికి ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. హాయ్ కిషోర్, దీపికను చూడ్డానికొచ్చావా? ఏంటి నీ చేతిలో ఇవన్నీ, నువ్వు దీపిక కోసం తెచ్చావా అని దీపిక పక్కన అమ్మాయి అడగడంతో రూంలో అందరి దృష్టి కిషోర్ చేతిలోని క్యారేజ్ పైన పడింది. ఆ క్యారేజ్ వంక చూసిన దీపిక, అవి నాకేమొద్దు అన్నట్టు మొహం మీదే అసహ్యంగా అంది. దీపిక బిహేవియర్కి ఇరిటేట్ అయిన కిషోర్ అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు అని వెనక్కి తిరిగాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.